హాయ్ అండి, ఎక్సలెంట్ సున్నిపిండి అండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. పింపుల్స్ మచ్చలు తీసేస్తుంది. మీరు ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవాలనుకుంటే కొంచెం పెరుగు తీసుకోండి ఒక స్పూన్ వరకు, లేదంటే టమాటా రసం అనేది తీసుకోండి, లేదంటే ఆవు పాలు పచ్చివి మరిగించక ముందు పాలు అయినా తీసుకోండి. ఒక 20 నిమిషాలు ఫేస్ ప్యాక్ లాగా వేసుకొని కూల్ వాటర్తో కడుక్కుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ముటిములు మచ్చలు తీసేస్తుంది, స్కిన్ గ్లో అనేది ఉంటుంది. ఎవరికైనా ఈ పౌడర్ కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి sridevi అని టైప్ చేసి 182022 అని కొట్టినట్లయితే నా ఛానల్ ఓపెన్ అవుద్దండి. డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది ఇస్తాను. కాస్త లేట్ అయినా రిప్లై ఇస్తానండి, ఎందుకంటే చాలామంది పెట్టుకున్న వల్ల కొంచెం రిప్లై అనేది లేట్ అవుతుంది. ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి డైరెక్ట్గా మెసేజ్ చేయండి. అందరూ చాలామంది ఇక్కడ అడుగుతున్నారు మెసేజ్లు పెట్టి, ఇలా కాదండి, మీరు ఇన్స్టాగ్రామ్లోకి వస్తే అక్కడ మీ మెసేజ్కి రిప్లై ఇస్తాను, నేను మెసేజ్ చేస్తాను, మీకు నచ్చితే తీసుకోవచ్చు. హాయ్ అండి, బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు పాలమీగడ వేసుకున్నాను. నేను ఎప్పుడూ కూడా పాలు మా ఇంటి పక్కలే బర్రెలు ఆవులు ఉంటాయి, నేనైతే పోపించుకుంటాను పాలు. మీరు చాలా మటుకు పోపించుకోండి ఎక్కడైనా దగ్గరలో దొరికినట్లయితే, లేదనుకుంటే ఏవైనా బర్రె పాలు కానీ ఆవు పాలు కానీ బయట నుంచి ఎవరైనా పోస్తానే తెప్పించుకోండి. అవి హెల్త్కి మంచిదండి. అంతేకాకుండా మనకి వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం పాలమీగడతో కానీ నెయ్యితో కానీ వంటలు చేసుకుంటే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనె అయినా చాలా బాగుంటుందండి. కర్రీస్ కూడా మంచి టేస్టీగా వస్తాయి. చాలామంది ఎక్కువగా ఆయిలు, ఉప్పు, కారము, చింతపండు వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడం చాలా కష్టము. అన్నీ కూడా తగ్గించుకుంటే తొందరగా వెయిట్ లాస్ అవ్వడానికి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనం బరువు పెరగకుండా ఉండడానికి బాగా ఉపయోగపడుతుందండి. ట్రై చేయండి. హాయ్ అండి, పప్పు అయితే నేను ఇలా చేసుకున్నాను. 20 నిమిషాల ముందే కందిపప్పు కడిగి పెట్టుకోవాలి, త్వరగా ఉడికిపోతుంది. టమాటో, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు, రాళ్ళుప్పు, ములంకాయలు వేసి 2 విజిల్లు వచ్చాక సైడ్ పెట్టేసుకోవాలి. ఇవి చల్లమిరపకాయలు ఇంట్లోనే చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. దాంట్లోకి మసాలా అండి, ఎండుమిర్చి 2, శనగపప్పు, మినపప్పు, మెంతులు, మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు. నేను కారం అయితే వేసుకుంటలేను. ఆ మసాలా అంతా కూడా అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ మాత్రం వేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఆ ములంకాయలన్నీ తీసేసి కవ్వం కొట్టుకొని మళ్ళీ వేసేసుకొని ఆ మసాలా కూడా వేసి పోపు అయితే వేసుకుందాము. ఇవి మిరపకాయలు, ఊర మిరపకాయలు అంటారు, చల్ల మిరపకాయలు అంటారు, చాలా టేస్ట్గా ఉంటాయి. కొద్దిగా పాల మీగడ వేసుకొని ఆ మిరపకాయలు వేయించి సైడ్ పెట్టేసుకొని దాంట్లో వాము, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మెంతులు వేసుకొని పోపు వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో నిమ్మకాయ ఒకటి పిండుకుంటే చాలా బాగుంటుంది.